ఓరి నాయనో, ఇంట్లోనే జామ్ చేసుకోవచ్చా? అది కూడా టూ ఇంగ్రీడియంట్స్తోనేనా? నిజమా? మరి టేస్ట్ బయట కొన్నట్టే ఉంటుందా అని అనుకునేరు. అస్సలు టెన్షన్ పడకుండా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో నేను చెప్పినట్టుగా మీరు చేస్తే సేమ్ బయట కొన్న టేస్ట్తో జామ్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా దానికి ఏమాత్రం తీసిపోదు, అంత బాగుంది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫైనల్ వరకు చూసి ట్రై చేయండి. మరి దీనికి మనకు కావాల్సిన పదార్థాలు యాపిల్, బీట్రూట్, షుగర్, అంతే. మూడే మూడు. అవి కూడా మన ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదా. నిజమా కాదా చెప్పండి మీరే. సో ఫస్ట్ ఏం చేయాలి, యాపిల్స్ని మంచిగా కడిగి లోపల గింజలు తీసేసి చిన్న చిన్న పీస్ పీస్ కట్ చేసి ప్యాన్లో వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలా కుక్ చేసుకోండి. ఇవి ఉడికేటప్పుడే మంచిగా బీట్రూట్ కూడా తురుముకోవాలి. సో బీట్రూట్ చిన్నది తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు అలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. నిజం చెప్పండి, మీరు ఇంతవరకు ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. నేను కూడా అంతే, నేను ఫస్ట్ టైమే చేశాను. నాకు బాగా నచ్చింది, అందుకే మీకోసం వీడియో తీసి అప్లోడ్ చేశాను అనమాట. అండ్ చూసారా, యాపిల్స్ ఇంకా బీట్రూట్ని ఇలా ఉడికించిన తర్వాతకి కంప్లీట్గా చల్లగయ్యాక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. నేనైతే ఇంకా ముందే వేసేసాను. సో మిక్సీ పట్టేటప్పుడు మనకు కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. మంచిగా చల్లగా అయిన తర్వాతనే మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని ఇప్పుడు మళ్ళీ కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించాక ఇంకా మీ టేస్ట్కి తగినంత చక్కెర వేసేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, కొంచెం తగ్గించి అయినా వేసుకోవచ్చు. షుగర్ వద్దు అనుకుంటే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇంకా కలుపుతూనే ఒక 10-15 మినిట్స్ అలా బాగా ఉడికించాలి. ఇది ప్యూరీ చూసారా ఎలా అయిపోయిందో, అంటే థిక్ కన్సిస్టెన్సీ రావాలి. సేమ్ మనం బయట కొన్న జామ్ ఎలా ఉంటుందో అలా వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా మీరు మంచిగా బ్రెడ్తో లేకపోతే చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా నచ్చుతుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో మొత్తం చూసి అలానే వెళ్ళిపోయారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.